నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే పనస పళ్ళు ఉంటాయి కదా, పనస పండ్లోంచి గింజలు తీసుకుంటాం కదా, ఆ గింజల్ని ఫ్రెష్గా మంచి వెరైటీలు, టేస్టీ టేస్టీగా మంచి ప్రోటీన్ వెరైటీలు రెండు చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తాను. ముందుగా నేను ఒక పావు కిలో పనస గింజలు తీసుకున్నాను. ఆ పనస గింజలన్నీ ఫ్రెష్గా ఉండగానే పాలు కారుతూ ఉంటాయి. మనం కట్ చేసినప్పుడు లోపల నుంచి మెత్తగా స్పాంజీ స్పాంజీగా ఉంటాయి అన్నమాట. వాటిని తీసుకుని బాగా డ్రై అయిపోయినవి చిప్స్కి బాగుండవండి. పై తొక్క తీసేసుకుని చూస్తారా, హార్డ్గా ఉంటుంది ఒకటి, గట్టిగా ఉంటుంది అనమాట పొర. అది తీసేసుకుని ఇలా సన్నగా చిప్స్ లాగా కట్ చేసుకుని నీళ్ళలో వేసుకోండి. వేసుకుని అలా ఒక పది నిమిషాలు ఉంచేసి చాలా సన్నగా పలుచగా కట్ చేసుకోవాలి. ఇది వీడియో కొంచెం హైట్లో ఉండి సరిగ్గా క్లియర్గా రాలేదు. కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకుని నీళ్ళలో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కూరకు కావాల్సినవి కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట, చిన్న చిన్నవి. నేను ఈరోజు టమోటా ములక్కాడ పనస గింజలు చేస్తున్నాను. వంకాయలు బీరకాయలు కూడా చేసుకోవచ్చు. ఇది దీనికి నాలుగు టమోటాలు ముందుగా ఉడికించి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న, టూ స్పూన్స్ ఆనియన్, కారం, ఉప్పు, తాలింపు. ముందుగా బాండీలో నూనె వేసుకుని, చూసారా ఇందాక పలుచగా కోసుకున్నాం కదా ముక్కలు, వాటిని ఆరపెట్టుకున్నాను అనమాట. ఇవి కట్ చేసే లోపుని వీటిని ప్లేట్లో ఆరపెట్టేసుకోవాలి, బాగా తడి లేకుండా. ఒకే మూగుట్లో రెండు కర్రీలు అయిపోతాయి. చూసారా ఎలా కట్ చేసుకోవాలో అలా కట్ చేసేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్లో మీడియం హై మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి బాగా దగ్గరగా. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, లోపల వరకు వేగవన్నమాట, పై పైన మాడిపోతాయి. అలా మాడిపోతే చేదు వస్తుంది. ఏ ఏ ఫ్రై అయినా సరే స్టార్టింగ్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్లో వేయించుకుంటే లోపలికంటే వేగుతాయి, దుంపలైనా బనానా అయినా ఏమైనా సరే. ఆల్మోస్ట్ వేగిపోయినాయండి. కాకపోతే ఏంటంటే ఇవి మన చిప్స్ లాగా కలర్ రెడ్గా కనిపించవు, కాస్త వైట్గానే ఉంటాయి. అలా వేగినవన్నీ ఒక పక్కకు పెట్టుకుంటే మన ఆటోమేటిక్గా ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఇలా సెపరేట్ చేసేసుకుని టూ పించ్ ఆఫ్ సాల్ట్ రుచికి సరిపడా, కాస్త కారం, ఇందులో చాట్ మసాలా రకరకాలు వేసుకోవచ్చండి. ఆనియన్ పొడి, వెల్లుల్లి పొడి అన్నీ వేస్తారు, కానీ నాకైతే న్యాచురల్ ఫ్లేవర్ ఆస్వాదించడం ఇష్టం. పక్కన పెట్టేసుకుని ఆ మూకిట్లోనే ముందు ములక్కాడలు వేయించి తీసుకోవాలి. ములక్కాడల్లో పచ్చి వాసన పోతుందండి వేయించి పక్కన పెట్టుకుంటే. ఏ కూరకైనా కూడా ఎక్కువ వేపక్కర్లేదండి, జస్ట్ వన్ మినిట్. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు రెండు, అల్లం వెల్లుల్లి అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ ఏమో ఉల్లిలో వేస్తానండి, విడిగా వేయను నేను. ఒక పెద్ద ఆనియన్ చిన్నగా కట్ చేసి తురుము వేసుకున్నాను అనమాట. పూర్తిగా ఆనియన్ పేస్ట్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఒక ఒక పై ఉల్లిపాయ చిన్నగా తరుగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. రెండు ఉల్లిపాయలు పేస్ట్, అందులో చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క అండి వేసి మిక్సీ పట్టేసుకుని వేసుకున్న ఆనియన్ పేస్ట్ దాంట్లోనే టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు గరం మసాలా. ఆ గరం మసాలా కూడా వేసుకోలేని వాళ్ళు మానేసేయండి, పర్వాలేదు. ఉల్లి బాగా వేగిపోయిన తర్వాత పచ్చి వాసన పోయింది అనిపించుకుని టమోటా పేస్ట్ వేసుకోవాలి. మీ దగ్గర టమోటా పేస్ట్ లేదు అనుకుంటే నాలుగు పచ్చి టమ్ పండు టమోటాలు దగ్గరికి చిన్నగా కట్ చేసేసి వేసుకోవాలి. ఆ టమోటా కూడా బాగా మగ్గే వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. మగ్గిపోయినాయి కదా టమోటాలు. మనం కట్ చేసి పెట్టుకున్న పనస గింజలు. ఈ పనస గింజలన్నీ మనం ఇప్పుడు ఎక్కువ దొరికినప్పుడు మార్కెట్ నుంచి ఒక కిలో అలా తెచ్చుకుని పై లేయర్ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసేసి ముక్కలుగా కూడా కట్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడు తీసి నీళ్ళలో నానబెట్టుకుని అవి మటుకే కుక్కర్ పెట్టాలండి. ఈ పచ్చివి లేతవి మనం కుక్కర్ పెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఫైవ్ టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి. కుక్కర్ పెడితే ఏమవుతుందంటే అవి ఒక పేస్ట్ లాగా అవుతాయి, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా డైరెక్ట్గా మనం కూరలోనే కుక్ చేసిన టేస్ట్ వేరుగా ఉంటుందండి, గమనించండి. ఇప్పుడు బాగా మగ్గిపోయిన తర్వాత one to one and half glass water వేసుకోవాలి. ఎందుకంటే ఇంత ఎక్కువ నీరు వేయటం ఆ ఎక్కువ నీటిలో మగ్గుతుందన్నమాట. పనస గింజలు యాక్చువల్గా అంత వాటర్ ఉండదు, మన బంగాళదుంప అరటికాయకి ఉన్నంత వాటర్ పనస గింజల్లో ఉండదు. అందుకే ఎక్కువ వాటర్ వేసుకుని ఒక్క రెండు నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టండి. తర్వాత వెంటనే మీడియం ఫ్లేమ్ పెట్టేసి అలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో వదిలేసేయండి కూరని. అస్సలు కదపొద్దు, సిమ్లో అలా వదిలేసి మళ్ళీ మధ్య మధ్యలో టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మాత్రం కలపండి. చూసారా, ఒకసారి మొత్తం అంతా ఎలా కుక్ అయిపోయింది, దమ్ ఇచ్చినట్టు అవుతుంది అనమాట. ఎక్కువ మూత తీస్తే ఏమవుద్దంటే ఆవిరి బయటకు వెళ్ళిపోయి అంత మెత్తగా సాఫ్ట్గా ఉడకవు. ఉడికిపోయింది. మరీ పేస్ట్ లాగా ఉడికితే బాగుండదు. ఇప్పుడు శుభ్రంగా దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మీకు నచ్చితే ఈ టైంలో దీంట్లో వెన్న కూడా వేసుకోవచ్చండి. చూసారా, ఆలూ చిప్స్ చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయన్నమాట.
బాగుంటాయి. కాకపోతే వీటికి ఏంటంటే బాగా చల్లారిన తర్వాత కూడా ఎక్కువ డబ్బా ఎయిర్ టైట్ డబ్బాలో మూత పెట్టేసామనుకోండి, అంత కాదు, ఇలా ఓపెన్గా వెంట వెంటనే తినేసేయాలి. మరీ మెత్తగా అయిపోతాయి లేకపోతే మూత పెట్టేస్తే. మీకు ఎవరికైనా పనస గింజల కర్రీ ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వంట నచ్చితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.